Hi hello welcome to Vibrant T V. నేను మీ రాణి. అకిరా నందన్‌కు ఇన్స్టాలో యాక్టివ్గా ఉండడమే లేదు. అసలు అకిరా నందన్ అనేవాడు సోషల్ మీడియా ప్రపంచానికి దూరంగా ఉంటాడు. తల్లి రేణు దేశాయ్ మాత్రం ఫోటోలు దించుతానని అన్నా కూడా కనీసం మొహం కూడా చూపించడం లేదు ఈ హీరో. అంత మొహమాటంగా తప్పించుకొని తిరుగుతున్నాడన్నట్లుగానే కనిపిస్తోంది. అకీరా బర్త్డే సందర్భంగా అంటే ఏప్రిల్ ఎనిమిదిన ఏదో ఒక ఫోటోను షేర్ చేద్దామని రేణు దేశాయ్ చాలా ప్రయత్నించిందట. కానీ అకీరా మాత్రం ఇలా తప్పించుకుంటూ తిరుగుతున్నాడనే చెప్తున్నారు. మామూలుగానే అకీరా నందన్ ఫోటోలు వీడియోలు షేర్ చేయమని రేణు దేశాయ్ని అభిమానులు ఎప్పుడూ అడుగుతుంటారు. మరీ ముఖ్యంగా పవర్ స్టార్ ఫ్యాన్స్ అయితే జూనియర్ పవర్ స్టార్ అంటూ పిలిచేస్తుంటారు. అకీరా ఫోటోలు వీడియోలు పెట్టమని డిమాండ్ కూడా చేస్తుంటారు. అలాంటి వారికి రేణు దేశాయ్ గట్టిగా కౌంటర్లు కూడా ఇస్తుంటారు. అయితే సోమవారం నాడు అకీరా బర్త్డే సందర్భంగా ఓ ఫోటోను షేర్ చేయాలని రేణు దేశాయ్ ప్రయత్నించిందట. అకీరా నందన్ మాత్రం ఇలా రోజంతా తప్పించుకొని తిరుగుతూ మొహాన్ని దాచుకుంటూ ఉన్నాడట. ఒక్క ఫోటో తీయడానికి రేణు దేశాయ్ చాలా తిప్పలు పడ్డట్టుగా కనిపిస్తోంది. కానీ అకీరా మాత్రం ఫోటో తీయడానికి ఛాన్సే ఇవ్వలేదు. చేతిని అడ్డం పెట్టుకొని ఈ ఫోటోల్లో కనిపిస్తున్నాడు అకీరా. కొన్ని చోట్ల మాత్రం సైడ్ యాంగిల్స్లో కనిపిస్తున్నాడు. ఇక ఈ పోస్ట్ మీద కూడా నెటిజన్లు నెగిటివ్గా కామెంట్ చేస్తారని ముందే పసిగట్టిన రేణు దేశాయ్ కామెంట్ సెక్షన్ను క్లోజ్ చేసింది. కానీ అకీరా మాత్రం మరీ మొహమాటస్తుడిగా, సిగ్గు ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇరవై ఏళ్ల ప్రాయంలోకి అకీరా అడుగుపెట్టినా ఇంకా ఆ బిడియాన్ని మాత్రం వదిలిపెట్టడం లేదనిపిస్తోంది.